Thank <laughs> you. పది శాతం కంటే భూమిని భూ సేకరణ చేయరాదు కాబట్టి పది శాతం కాదు వంద శాతం కంటే ఎక్కువ తీసుకుంటుంది ప్రభుత్వం దీని గురించి అరండి క్వశ్చన్ చేయండి అవును సార్ మీరు రెండు వేల పదమూడు భూ సేకరణ చట్ట కదా మరి అప్పటి నువ్వు పది శాతమే పెట్టుకున్నారు కదా మన తెలంగాణ ప్రభుత్వం మీరెందుకు దాన్ని ఆమోదించే కూడా అని మీరు క్వశ్చన్ చేసినప్పుడే ప్రభుత్వాలు కూడా ఆలోచన చేశాయి మీరు కోసం చేసినంత వరకు కూడా వాళ్ళు ఇలాగే మొండి ఎక్కడ చేస్తారు ఇంకొకటి బహుళ పంటలు పండే భూములను ఎత్తి పరిస్థితులు తీసుకోరాదు అంటే రెండు పంటలు పండే భూములను ఎత్తి పరిస్థితులు రెండు వేల పద్మూడు చట్టంలో తీ సేకరించరాదు బ్యాక్ భూమి చాలా కాలంగా అనేక ప్రాజెక్టుల అనుభవాలతో డిమాండ్ పెడుతుంది కాపాడకుండా చాలా వర్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు తమ తెలివితేటలను ఈ బాధిత ప్రజలకు న్యాయం జరగడం వరకు ఉపయోగించాలని మేము విజ్ఞప్తి చేశాము అధికారులు పై ఆదేశాలు పాటించడం కాదు కింద వీళ్ళు కడిపెట్టడం జరుగుతుంది అనేది దానికి ఏం చెప్తుంది ఏంటంటే వన్ ప్లస్ వన్ మెథడ్లో ల్యాండ్ తీసుకోవాలి అంటే ఒక ఎకరా భూమి ఉణుతుందంటే బయట కూడా ఇంకొక ఎకరా భూమి తీసుకోవాలి అదనపు ల్యాండ్ ఉండవడం